నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కటౌట్కు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో అస్తవ్యస్తంగా మారిన పరిపాలనా వ్యవస్థను చక్కదిద్దేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కంకణం కట్టుకున్నారని చెప్పారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నారని చెప్పారు. జూలై ఒకటవ తారీఖున వృద్ధాప్య పెన్షన్లు పండుగ వాతావరణంలో ఇస్తున్నట్లు తెలిపారు.
గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విధానాలతో గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అస్తవ్యస్త అనాలోచిత విధానాలతో రాష్ట్రం అన్ని రకాల కూడా దివాళా తీసింది. అన్ని రకాల కూడా ఆంధ్ర రాష్ట్రం సర్వనాశనమై ఆర్థికంగా తీవ్ర సంక్షోభంలో రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారు నెట్టిన ఒక సమర్థుడు, రాజనీతిజ్ఞుడు, అనుభవశాలి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల వేళ ఇస్తున్న హామీలు ఒక్కొక్కటి నెరవేరుస్తున్న తీరు రాష్ట్రంలో కోట్లాది ప్రజల నీరాజనాలు అందుకుంటూ ఉన్నాయి. మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని దివాళా తీస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రంలో సంపద సృష్టించే పరిస్థితి లేకుండా చేస్తే, భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం ఒక మంచి పేరు ప్రఖ్యాతుల్ని జగన్మోహన్ రెడ్డి గారు సర్వనాశనం చేస్తే, ఈరోజు ఇంకెవరైనా ముఖ్యమంత్రిగా ఉంటే ఏం చేయాలో పాలుపోని పరిస్థితి. కానీ ఒక సమర్థుడు, అనుభవజ్ఞుడు, దేశ విదేశాల్లో సైతం ఒక మంచి రాజనీతిజ్ఞుడిగా, ఒక సమర్థవంతమైన నాయకుడిగా, విజనరీ లీడర్గా పేరున్న చంద్రబాబు నాయుడు గారు ఆ కష్టాలని సవాళ్లని లెక్క చేయకుండా సవాళ్లనే సవాళ్లుగా తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారు సర్వనాశనం చేసిన ఆంధ్రప్రదేశ్ని మళ్ళీ గాడిన పెట్టాలని అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్రం ఉండే పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు కాకుండా జగన్ గారు లాంటి వ్యక్తులు ముఖ్యమంత్రిగా ఉంటే సంక్షేమ పథకాలు అమలు చేసే పరిస్థితి లేదు. అలాంటిది చంద్రబాబు నాయుడు గారు ఎంతో సమర్థవంతంగా ఆర్థిక సంక్షోభంలో రాష్ట్రం అన్ని రకాల ఇబ్బందుల్లో ఉన్నా ఒక సమర్థవంతమైన నాయకుడిగా ఈనాడు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేళ ప్రజలకు ఇచ్చిన హామీల్ని నెరవేరుస్తూ ఉన్నాడు. ఏదైతే నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే మెగా డిఎస్సి మీద తొలి సంతకం, దివ్యాంగులకి ఏదైతే పెన్షన్లు, ముఖ్యంగా జూలై ఒకటో తారీఖున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే జూలై ఒకటో తారీఖున అవ్వతాతల ఇళ్లకి ఏడు వేలు పెన్షన్ అందుతుందని నేరుగా ఇంటికి వచ్చే ఇస్తారని చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల వేళ చెప్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అవహేళన చేశారు. ఎలా సాధ్యం, ఇది సాధ్యం కాదని. చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానంటే జూలై ఒకటో తారీఖున గత మూడు నెలలకు కలిపి ఏడు వేలు ఇస్తానంటే ఇది ఎలా సాధ్యం అని అవహేళన చేసిన జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా, కళ్ళుంటే రేపు ఉదయం చూడండి, రేపు ఉదయం ఆరు గంటలకి అవ్వతాతలకి ఏడు వేల రూపాయల పెన్షన్ సచివాలయం ఉద్యోగులు ఇంటింటికి వీళ్ళు అందిస్తూ ఉన్నారు. సాధ్యం కాదన్నారే, సాధ్యం కాదన్న దాన్ని సాధ్యం చేసి చూపించాడు చంద్రబాబు నాయుడు గారు. సాధ్యం కాదన్న దాన్ని చంద్రబాబు నాయుడు గారు సాధ్యం చేసి చూపించారు. ఈరోజు రాష్ట్రం అన్ని రకాల దివాలా తీసిన పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు కాకుండా మరొకరు అయి ఉంటే ఆ పరిస్థితే లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు తన అనుభవంతో ఈరోజు చెప్పిన మాట కట్టుబడి రేపు ఇంటింటికి పెన్షన్లు అందిస్తూ ఉన్నారు. అందుకే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఘనంగా వారి కటౌట్కి పాలాభిషేకం వేలాది మంది కార్యకర్తల సమక్షంలో పాలాభిషేకం చేయడం జరిగింది. అవ్వతాతల పక్షాన, దివ్యాంగుల పక్షాన ఏదైతే ఆ భూ హక్కుల చట్టంతో భయభ్రాంతులై తమ తాతలు తండ్రులు తమ కష్టంతో కొనుక్కున్న పొలాల మీద మాకు హక్కు లేదా అని భయపడే భయభ్రాంతులైన ప్రజల పక్షాన, పేదవాడి ఆకలిని తీర్చే అన్న క్యాంటీన్ల పక్షాన చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసేదానికే ఈ పాలాభిషేకం కార్యక్రమాన్ని చేశామని తెలియచేస్తూ, రేపు ఉదయం ఒక పండుగ వాతావరణంలో ఆంధ్రప్రదేశ్ వాడవాడలా అవ్వతాతల ఇంటింటికే వెళ్ళి పెన్షన్లు ఏడు వేల రూపాయలు అందించబోతున్నాం. ఆ అవ్వతాతల ఆశీస్సులు చంద్రబాబు నాయుడు గారికి, ఆ దివ్యాంగుల ఆశీస్సులు చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడూ ఉండాలని, భూ హక్కుల చట్టంతో భయభ్రాంతులై భూ హక్కుల చట్టంతో జగన్ గారి దుర్మార్గపు భూ హక్కుల చట్టంతో జగన్ గారి దుర్మార్గపు భూ హక్కుల చట్టంతో భయభ్రాంతులైపోయిన ప్రజలు ఈరోజు ధైర్యంగా, సంతోషంగా, స్వేచ్ఛతో ఉన్నారు. వారందరి పక్షాన వారందరి దీవెనలు బాబు గారికి ఉండాలని కోరుకుంటున్నాను.